రోడ్డు విషయంలో ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదు. దాన్ని కూడా ప్రజలకు ఇబ్బంది కరగ లేకుండా ఉండే విధంగా గత ప్రభుత్వంలో వారి స్వార్థం కోసం అలైన్మెంట్లు ఏదైతే రంగులు వేసుకున్నారో వారి స్థలాలకు ఆనుకొని పోయే విధంగా రౌండ్గా గీసుకొని ఇదే మా రింగ్ రోడ్డు అనుకొని వారు ఊహించుకున్నారో అదైతే ఉండదు. ప్రజలకు మంచి జరిగే రింగ్ రోడ్డు అయితే ఉంటుంది.
ఈ భారం ఈరోజు డిలే పేమెంట్తో పెరిగినటువంటి ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ అమౌంట్ ఇవన్నీ కలిసి తడిసి మోపెడవుతూ ఉన్నాయి. ఇవాళ తప్పనిసరి పరిస్థితిలో మళ్ళీ తిరిగి రైతుల దగ్గర నుంచి పండించినటువంటి ప్రతి గింజని కొనుగోలు చేయడం కోసం ఈ లెక్కలు చూస్తూ ఉంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్తే మీరు అర్జెంటుగా మాకు బ్యాంక్ గ్యారంటీ ఇస్తే తప్ప కొనలేని పరిస్థితి 10 ఏళ్ళు నెట్టేశారు. సో 58,860 కోట్ల భారంతో ఈరోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మూలుగుతూ ఉంది.
ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పద్ధతి. అక్కడనేమో సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్, మరి వేరే చోట డైవర్షన్ తీసుకొని కృష్ణా వాటరు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నేను లెక్కలతో సహా చెప్తున్నా, 8 to 10 TMC additional water Krishna నది నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుపోతుంటే నోరు మెదపని వీళ్ళు.